సత్తెనపల్లి పట్టణ పరిధిలో అక్రమ మద్యం స్వాధీనం, సెబ్బు ఎస్ఐ శ్రీనివాసులు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో గురువారం సాయంత్రం 6 గంటల సమయంలో అక్రమంగా తరలిస్తున్న 297 అక్రమ మద్యం బాటిల్స్ను పట్టుకోవడం జరిగిందని సెబ్బు ఎస్ఐ శ్రీనివాసులు పేర్కొన్నారు. అలానే దాడిలో భాగంగా ఒక ద్విచక్ర వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగిందని, మారెల్ల మహేషు, కాకుమాను ఉదయరాజు అను ఇద్దరిపై కేసు నమోదు చేసినట్లుగా ఆయన తెలియజేశారు. ఎన్నికల భాగంగా ఎవరైనా సరే సత్తెనపల్లి పట్టణ పరిధిలో, రూరల్ పరిధిలో అక్రమంగా మద్యం తరలించినా, నాటుసారాయి తయారు చేసినా, నగదు తరలించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.